Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేనైతే పొద్దున్నే లేసేసి ఇంట్లో పనంతా ముగించుకుని పూజకి అయితే అంతా రెడీ చేసుకుని నేను కూడా రెడీ అవ్వాలి కాబట్టి నేను కూడా రెడీ అయ్యి పూజ చేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. మనం ఎప్పుడైనా దేవుడికి పూజ చేసేటప్పుడు మనం కూడా నిండుగానే రెడీ అవ్వాలి కదండి. అందుకనే నేనైతే ముందుగా రెడీ అయిపోయాను అనమాట. శుక్రవారం కదక్క ఏంటి తలకు పోసుకోలేదు అని అనుకోమాకండి. నిన్న గురువారం అని చెప్పేసి నిన్నే పోసుకున్నాను అనమాట. మనం ఎటువంటి ఇబ్బందులు లేకపోతే మనం నిన్నే చేశాను కాబట్టి ఏమి అభ్యంతరం లేకుండా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంటి ముందు తోరణాలు కూడా కట్టేశాను. మనకి శుక్రవారాలంటేనే ఇంటి ముందు తోరణం అవన్నీ కూడా అలంకారంగా ఇల్లంతా అందంగా ఉంటుంది కదా. ఈలోపు నేను గడప పసుపు రాసుకునే లోపు ఈరోజు ఈ పాలు పొయ్యి మీద పెట్టుకుని పొంగల్ చేసుకున్నామని పాలైతే పొంగించడానికి పొయ్యి మీద పెట్టానండి. ఆ పాలు పొంగేలోపు మనం గడప ముగ్గేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే గడపకి ముగ్గేసుకోవడానికి అయితే వచ్చేసాను అన్నట్టు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీర అన్నంని ఈరోజు ప్రసాదంగా చేయబోతున్నాను అనమాట. లక్ష్మీదేవికి పాలతో చేసిన ఏ ప్రసాదమైనా చాలా ఇష్టం అంట. ఎందుకంటే ఆమె పాల సముద్రంలో పుట్టింది కదా, అందుకని ఆమెకి పాలతో చేసిన ఏ ప్రసాదమైనా ఆమెకి చాలా ఇష్టం అంటారు. అందరికీ ఒక డౌట్ అయితే రావచ్చండి, ఏంటి రెండో శ్రావణ శుక్రవారం కదా వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా ఎప్పుడు అని. మనకి రావడమే ఫస్ట్ శుక్రవారం వచ్చింది కదండి, అందుకనే మనకు మూడో శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్నే మనం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం అన్నమాట. ఆ శుక్రవారం రోజే మనం వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవడం ఫస్ట్ నుంచి జరుగుతూ వచ్చిందనమాట. అందుకే ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా తీసుకుంటారు. అది ఏ వారం అదని కాదండి, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని మాత్రమే మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. మా గడప ముగ్గు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అందంగా వచ్చింది కదా గడపకి.
శుక్రవారం వచ్చిందంటే ఇళ్ళన్నీ ముగ్గులతో, అలాగే ఇంట్లో ఆడవాళ్ళంతా కలకలలాడుతా సంప్రదాయంగా మొత్తం నిండుతనంతో ఐదోతనంతో ఉంటారు కదా. చాలా కొత్త కొత్త చీరలు కట్టుకుని చాలా బాగా రెడీ అవుతారనమాట. శ్రావణ మాసం అంటే అదే కదండి. స్కూల్లో కూడా స్పెషల్గా ఆ రోజు పిల్లలకి మంచి మంచి డ్రెస్సులు, ట్రెడిషనల్ డ్రెస్సులకి వాటికి అవైలబుల్ ఇస్తున్నారు కొన్ని స్కూల్లో. అలాగే గడప ముగ్గేసుకున్నాక మళ్ళీ వాకిట్లో కూడా ఇట్లా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. నా వీడియోలు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబర్లో ఒకరు ఇట్లా మామూలుగా నేను ఇట్లా పసుపు రాసుకుని తర్వాత కాళ్ళకు పసుపు రాసుకుంటాం అలా చూపిస్తున్నాను కదండి. అప్పుడు సబ్స్క్రైబర్లు ఒకరు, అక్క నువ్వు దేవుడికి పెట్టే పసుపే నువ్వు కాళ్ళకు రాసుకుంటున్నావు అదే పసుపుని అని అడిగారు. కాదండి, నేను దేవుడికి వేరు గంధం పెట్టి బొట్లు పెడతా, నేను గడపకి రాసింది మిగిలింది నేను కాళ్ళకు రాసుకుంటాను అనమాట. అట్లా దేవుడికి రాసింది ఎందుకు రాసుకుంటాను నాకు మాత్రం తెలియదా. కాకపోతే వీడియో మొత్తం మనం చూపించలేము కాబట్టి వెంట వెంటనే మీకు ఫార్వర్డ్ అవుతా వస్తాయి అనమాట. అందువల్ల మీకు అలా అనిపించవచ్చు. తెలియంది నేర్చుకోవడంలో కూడా తప్పు లేదండి. మనకి అన్నీ మనకే తెలియాలని ఏమీ లేదు. అందరూ పుట్టంగానే ఎవరు నేర్చుకోరు. మనకు తెలిసిన ఎవరన్నా ఇలా చెప్తేనే, ఇలా ఇది మంచి ఇది చెడు అని చెప్తేనే కదా మనం కూడా నేర్చుకునేది. ఎవరైనా అంతే కదండి. ఈలోపు పాలు కూడా పొంగినాయి అనమాట. అలాగే పొంగలి కూడా నేను రెడీ చేసుకున్నాను. అమ్మవారి ప్రసాదానికి తీసిపెట్టా. ఇప్పుడు పూజ చూపిస్తానండి. ముందుగా అయితే ఇదిగో చూడండి, నేను దీపారాజనకి కుందులకి నేను గంధంతో బొట్లు పెడతాను కానీ పసుపుతో కాదండి. పసుపుతో నేనేం బొట్లు పెట్టను, గంధం బొట్లే పెడతాను అనమాట. అందుకనే వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అందుకనే నేను చెప్పాలి కదా అన్నట్టు చెప్తున్నానండి. ఇప్పుడంతా కాస్త చక్కగా ప్రశాంతంగా దేవుడి గుడి అంతా స్పేస్ వచ్చి నాకు దీపారాధన చేసుకోవడానికి కూడా వీలుగా బాగుందనమాట. అంటే అన్నీ రెండు రెండు ఉన్న పటాలన్నీ తీసేసుకుని చిన్న విగ్రహాల వరకే పెట్టుకున్నా కదా, చక్కగా బాగుంది. అమ్మవారి దుర్గాదేవి దగ్గర కామాక్షి దీపం పెట్టుకుంటాను కదా, దాన్ని కూడా బాగా అలంకరించుకుని గంధం బొట్టులతో అయితే అలంకరించుకున్నాను. ఇంకోసారి చెప్తున్నానండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేనైతే 3 ఒత్తులు వేసుకుంటాను అనమాట. తూర్పు, పడమర, ఉత్తరం అన్నట్టు 3 ఒత్తులు. ఆ దీపారాధన కుందులో 3, ఈ దీపారాధన కుందులో 3 అయితే వేసుకుంటానండి. మనం దీపం వెలిగించేటప్పుడు ఆ ఒత్తులకి మనం పచ్చకర్పూరం ఉంటుంది కదండి, పచ్చకర్పూరం ముందు వైపు నలిపి అలా వెలిగించడం వల్ల మనకి చాలా మంచి జరుగుద్ది అనమాట. అంటే తొందరగా కూడా వెలుగుతుందని అర్థం కావాలండి. మనకి ఒక్కోసారి సరిగా అంటుకో కదా, ఇలా చేస్తే తొందరగా అంటుకుంటుందని కావాలి. అలాగే పువ్వు దీపారాధన కుందుల్ని పువ్వులతో కూడా అలంకరణ చేసుకున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి లక్ష్మీదేవికి విరజాజులతో అష్టోత్తరం చేసుకున్నా. అలాగే దుర్గాదేవికి కూడా విరజాజి పువ్వులతో అయితే అష్టోత్తరం అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నానండి. మొన్న మీరు అప్పుడు మొన్న అన్నారు కదా అక్కడ పెట్టి వెలిగించకూడదు అని చెప్పేసి, అందుకే ఇప్పుడు చక్కగా విశాలంగా చేసుకుని ఇక్కడే వెలిగిస్తున్నాను అనమాట. నాకు తెలుసండి అక్కడ వెలిగించకూడదు, కానీ 2-3 సార్లు ఒలికిపోవడం వల్ల నేను అలా చేయాల్సి వచ్చింది. ఇదిగోండి మా అమ్మని చూపించేసి, రోజుకు ఒకసారైనా మా అమ్మని చూపించకపోతే మాత్రం నాకు మనశ్శాంతిగా ఉండదండి అసలు. ఇవాళ అమ్మవారిని మల్లెపూల మాలతో అలాగే ఎర్రమందార పువ్వులతో అయితే అలంకరణ చేశానన్నమాట. అమ్మవారు చూడండి ఎంత బాగుందో. ఇంకా మా గడపకు తోరణాలతో, ఇంటి ముందు ముగ్గులతో శుక్రవారం అంటే ఇదే అన్నట్టు అనిపించేటట్టు ఉందండి. ఇల్లంతా మాత్రం కలకల్లాడుతా. ఇప్పుడైతే అక్కడ అమ్మవారికి కూడా దీపం వెలిగించేసాను కదా. ఇప్పుడైతే లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. అలాగే దుర్గాదేవికి కూడా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే. ఇప్పుడు నేను అవి చదవలేను కాబట్టి మీకు అలా చెప్తున్నా. ఓం శ్రీ మాత్రే నమః ఏమీ రాని అప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అని 108 సార్లు చదువుకున్నా చాలండి. మనం అందరికీ చదవలేరు. ఇప్పుడు చదువు రాని వాళ్ళు ఉంటారు, మనం అవన్నీ చేయలేం కదా, అమ్మ మేము చేయట్లేదు ఈ పూజలు, మాకు ఇంకా దేవుడు మమ్మల్ని కరుణించడం అన్నది మా అపోహ మాత్రమేనండి. ఇదివరకు పాతకాలంలో ఇవన్నీ ఉన్నాయండి. ఒట్టి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసి దేవుడా నువ్వే కాపాడయ్యా అని మాత్రమే దండం పెట్టుకునేవాళ్ళు. అంతేగాని ఇవన్నీ చదవటం ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి కానీ అప్పుడు లేవండి. కాకపోతే అవకాశం ఉండి మనం చదువుకుందామని బుక్ ఉంది కదా అని చదువుతామే కానీ అప్పుడు మనకి ఎప్పుడైనా సరే భక్తి ప్రధానం కానీ ఇవన్నీ కాదండి, అంగులు ఆర్భాటాలు కాదు. ఎప్పుడైనా సరే మనకి భక్తే ప్రధానం అన్నమాట. ఇదివరకు రోజుల్లో మంచి నూనెతో కూడా దీపం వెలిగించేవాళ్ళంట. అంటే ఇప్పుడు మనం ఈ నూనె వాడాలి, లేకపోతే నువ్వుల నూనె వాడాలి, ఆవు నెయ్యితో వాడితే ఇంకా బ్రహ్మాండం అది ఇది అని చెప్పి అంటున్నారు. కానీ ఇదివరకు మంచి నూనెతోనే వెలిగించేవాళ్ళు అంటండి. అంటే ఆ రోజుల్లో చూడండి మరి, ఇప్పుడు మనం ఇవన్నీ మనకి మనం సృష్టించుకున్నయే తప్పించి ఇక వేరే విధానం అనేది ఏమి లేదండి. ఎప్పుడైనా సరే ఏ మనిషికైనా ఎవరికైనా అది ఉన్నోడైనా లేనోడైనా ఆడు మధ్యతరగతోడైనా భక్తే ప్రధానం తప్పించి ఇక వేరేదేమీ లేదు. దేవుడు మనస్ఫూర్తిగా మనం స్మరించుకుంటే చాలండి. అలాగే ఇల్లంతా అయితే ధూపం వేసుకున్న, శుక్రవారం కదండి, సాంబ్రాణి పొగ ఇల్లంతా వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏమైందంటే మనకు ఆ పొగకి ఆ సాంబ్రాణికి అదేంటంటే ఇంట్లో ఉన్న ఏమైనా దోమలు ఇలాంటి కీటకాలు ఏమైనా ఉన్నా కూడా ఆ పొగకి ఉండవు అనమాట. అందువల్లే మనకు సైన్స్ ప్రకారం ధూపం అనేది వేసుకోమని చెప్తారనమాట. ఇల్లంతా అయితే వేసుకున్నా. అట్లాగే స్వామివారికి కూడా హారతి అయితే ఇచ్చేసానండి. అలాగే అమ్మవారికి కూడా హారతిస్తున్నాను. అసలు మా అమ్మ చూడండి ఎంత కలకలలాడిపోతుందో. మా అమ్మకి నేను దిష్టి కూడా తీసానండి, ఎందుకని నా దిష్టి తగిలేటట్టుందనమాట. అంత అందంగా ఉంది ఆ తల్లి. ఆ దుర్గమ్మ తల్లిని అట్లా ఎదురుగా చూస్తా కూర్చుంటే చాలు రోజు గడిచిపోయిద్ది. నేను వీడియో కోసం అయితే చెప్పట్లేదండి, చెప్తున్నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. నాకు దుర్గాదేవి అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఆ అమ్మను అలంకరించుకోవటంలో నాకున్న ఆనందం వేరే లేదు. అందుకే నేను ఆ అమ్మ గురించి ప్రత్యేకంగా ప్రతి వీడియోలో చెప్తానన్నమాట. వీడియో కోసం అయితే కాదు, నేను ప్రతిసారి అమ్మని ఇలాగే చేసుకుంటా. నేను చేసే పూజ మీకు వీడియో తీసి పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకున్నా, అట్లాగే హారతి అయితే ఇచ్చానండి. ఈ రోజు అయితే ఈ శ్రావణ శుక్రవారం ఇలా పూర్తయిందండి. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతంతో మీకు చూపించబోతా అనమాట.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పూజ అనేది ఇలా జరిగింది మా ఇంట్లో చూడండి. ఇటు మారేడు చెట్టుకి దీపం, ఇటు తులసి చెట్టుకి దీపం. ప్రతి శుక్రవారం నేను మారేడు చెట్టు దగ్గర దీపం పెడతానని మీకు ప్రతి వీడియో చెప్తున్నా కదా. శుక్రవారం పూట పెడతా. అమ్మని చూడండి, అసలు ఆ పైన రెడ్ కలర్ బొట్టు, అటువైపు ఎర్ర మందారం మల్లెపూలతో నా తల్లి ఎంత అందంగా ఉందోనండి, అసలు చెప్పలేనంత ఆనందంగా.